మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. తెలుగు చలనచిత్రసీమలో ఇండస్ట్రీ పరంగా వాళ్ళ కెరియర్ని సక్సెస్గా తీసుకెళ్ళిన తరువాత రాజకీయం వైపు అడుగులు వేసి రాజకీయంగా సక్సెస్ అయినటువంటి నటుల గురించి ఒక్కసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, గతంలో కూడా చూసాము, సినిమా ఇండస్ట్రీలో హీరోలుగా హీరోయిన్లుగా ఎదిగిన తరువాత, అంటే అక్కడ గుర్తింపు వచ్చిన తర్వాత ఆఫ్టర్ that రాజకీయం వైపు అడుగులు వేసి రాజకీయంగా సక్సెస్ అయినటువంటి నటులు మన తెలుగు చలనచిత్రసీమలో కొంతమంది ఉన్నారు. సో వాళ్ళని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి, వాళ్ళ గురించి మాట్లాడాలి అని అంటే ఏ విధంగా డిస్కస్ చేయొచ్చు?
ఎప్పుడు ఏం మాట్లాడినా ఫస్ట్ ఎన్టీఆర్ గారి గురించే మాట్లాడాలి. ఎందుకంటే సినిమా రంగంలో టాప్ ఎన్టీఆర్ అంటే టాప్ కదా, టాప్ హీరోల్లో టాప్ హీరో అంతే, హీరోల్లో ఒకరు అనడానికి కూడా లేదు.
అవును.
ఒక దశలో ఆయనే టాప్ హీరో. ఆయనకు సమాంతరంగా నాగేశ్వరరావు గారు ఉన్నప్పటికీ కూడా మాస్ హీరో అంటే ఎన్టీఆర్ఏ. మన తెలుగు సినిమా పుట్టినప్పటి నుంచి మాస్ హీరో అంటే తర్వాత ఆయన అనంతరం వచ్చారు చాలామంది, కానీ ఆయనే మొదటి మాస్ హీరో.
ఓకే.
ఆయన రాజకీయాల్లో వచ్చి రాజకీయాల్లో ముఖ్యమంత్రి స్థానం అనేది ఒక రాష్ట్రంలో హైయెస్ట్ పీకింగ్, దానికి మించింది లేదు.
లేదు.
దానికి మించితే ఇంక మీరు మళ్ళీ ప్రధానమంత్రి అటు పోవాలి. ఒక దశలో ప్రధానమంత్రి స్థానానికి కూడా ఎన్టీఆర్ గారు వస్తారేమో అనే ఒక అంచనాలు వచ్చాయి ఒక దశలో. సరే, ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడాలి మొదట. అంటే సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్లు ఫెయిల్యూర్లు అందరికీ ఉంటాయి. ఎన్టీఆర్ గారికి కూడా ఫెయిల్యూర్ ఉంది. కానీ మొట్టమొదట తెలుగు సినిమాల్లో రాజకీయాల్లోకి వచ్చి ఒక పదవిని పొందిన వాళ్ళు జగ్గయ్య, కొంగర జగ్గయ్య గారు. ఫస్ట్ టైం 1950sలో ఆయన ఒంగోలు ఎంపీగా ఎన్నికయ్యారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆయన మొట్టమొదటి ఎంపీ, మొట్టమొదటి సినిమా అంటే మన తెలుగు అంటే భారతదేశంలోనే, not only Telugu, భారతదేశంలోనే పార్లమెంట్లో లోక్సభలో కూర్చున్న మొదటి సినిమా నటుడు ఆయన.
okay.
సరే, ఆయన పెద్దగా వివాదాస్పదుడు కాదు కాబట్టి ఆయన తదనంతరము ఇంక మళ్ళీ పెద్దగా రాజకీయాల వైపు వెళ్ళలేదు. ఆయన గురించి ఇంకా తర్వాత ఏమీ లేదు. ఆయన సినిమాలు యాక్ట్ చేసుకుంటూ మామూలుగా నార్మల్ లైఫ్లో ఉన్నారు. ఆయన మీద వివాదాలు లేవు, విమర్శలు లేవు, ఏమీ లేవు. అయితే ఎక్కువ ఫోకస్ అయ్యింది మాత్రం సినిమా నటుడుగా ఎన్టీఆర్ గారు.
ఎన్టీ రామారావు గారు.
ఎన్టీఆర్ గారు ఏమిటంటే అక్కడ ఎంజీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తమిళనాడులో సినిమాల ప్రభావం విపరీతం కాబట్టి కరుణానిధి అయినా సినిమా రైటరే, అంతకుముందు అన్నాదురై వీళ్ళందరూ కూడా సినిమాతో రిలేటెడే వాళ్ళంతా.
ఓకే.
ఎంజీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి అనేది ఒక చర్చ మొదలైంది. అయితే ఎన్టీఆర్ గారు ఏమిటంటే ఆయన మొత్తం కెరీర్ గ్రాఫ్ అంతా తీసుకుంటే ఆయన పెద్దగా రాజకీయాలు మాట్లాడింది కానీ, రాజకీయ నాయకులతో సన్నిహితంగా ఆయన ఉండింది కానీ మనకి ఎప్పుడు కనపడదు. అంటే ముఖ్యమంత్రులతో ఆయనకు తెలుసు, ఏదన్నా తుఫాన్ సహాయ నిధి, వరద బాధితుల నిధి ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ప్రజల్లోకి వచ్చి డబ్బులు గవర్నమెంట్కి ఇచ్చేవాళ్ళు, వసూలు చేసి గవర్నమెంట్కి ఇచ్చేవాళ్ళు. ఆయనకు అందరితో పరిచయం, ఎన్టీఆర్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? అందరితో పరిచయాలన్నీ ఉన్నప్పటికీ తాను రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఒక పదవి పొందాలనే కోరిక ఆయనకి లేదు.
ఓకే.
ఉన్నట్టు కూడా మనకి ఎక్కడ, అంటే ఆయన ఎప్పుడైనా మాట్లాడితే కదా మనకు తెలిసేది. భవనం వెంకటరామ గారు ఆయనకి గుంటూరులో క్లాస్మేట్. ఒకానొక క్లిష్ట సందర్భంలో కాంగ్రెస్ పార్టీ వరుసగా ముఖ్యమంత్రులను మారుస్తున్న పరిస్థితుల్లో భవనం వెంకటరామ గారు మూడో ముఖ్యమంత్రిగా వచ్చారు ఆంధ్రప్రదేశ్కి. వచ్చినప్పుడు ఆయన ప్రమాణ స్వీకారానికి ఎన్టీఆర్ గారు వచ్చారు, స్నేహితుడు కాబట్టి.
ఓకే.
ఎన్టీఆర్ గారిని ఒక రాజకీయ కార్యక్రమంలో చూడడం అదే మొదలు. సరే, దీని తర్వాత ఎన్టీఆర్ గారికి కూడా కొంత రాజకీయాలపైన ఆసక్తి పుట్టి తనకు ఒక రాజ్యసభ సీటు కావాలని కోరినట్టు, దక్షిణాదిలో ఆల్రెడీ శివాజీ గణేశన్ గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇవ్వలేమని కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టు ఒక కథ ప్రచారంలో ఉంది. దాన్ని అవునని కానీ కాదని కానీ కన్ఫర్మ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ విపరీతంగా ప్రజల ఆగ్రహానికి గురవుతూ కాంగ్రెస్సే ప్రభుత్వము, కాంగ్రెస్సే ప్రతిపక్షంగా నడుస్తున్న రోజుల్లో వరుసగా నలుగురు ముఖ్యమంత్రులు మారేసరికి జనము దీన్ని ఎలాగైనా దించాలి అని గట్టి పట్టుదలతో ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం అనేది ఆయన కలిసి వచ్చింది.
ఓకే.
ఒక క్లిష్టమైన సందర్భము, జనం వెయిట్ చేస్తున్నారు ప్రత్యామ్నాయం కోసం. అప్పుడు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టారు కాబట్టి ఇంక మిగతా అంతా కలిసి వచ్చింది. ఆయన 83లో ముఖ్యమంత్రి అయ్యారు. 84లో ఆయన ప్రభుత్వం పడిపోయింది, గవర్నర్ బర్తరఫ్ చేశారు. బర్తరఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్రభుత్వం పడిపోయి మళ్ళీ ముఖ్యమంత్రి కావడం అనేది చాలా అరుదు రాజకీయ చరిత్రలో. అట్లాంటి రికార్డు కూడా ఎన్టీఆర్ గారికి ఉంది. 83, 84లో ఆయన బర్తరఫ్ అయిన తర్వాత మళ్ళీ ఒక పెద్ద ఉద్యమం చేసి ప్రజల తీవ్రంగా ఆయన కోసం వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేయడం వల్ల మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు ఆయన.
ఓకే.
అయిన తర్వాత 85లో మళ్ళీ ఆయన అసెంబ్లీ రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళారు. ఎన్నికలకు వెళ్ళిన తర్వాత మళ్ళీ విపరీతమైన బంపర్ మెజారిటీతో గెలిచారు ఆయన. కానీ విత్ ఇన్ షార్ట్ పీరియడ్ 89 నాటికి ఆయన ప్రభుత్వం విపరీతంగా అప్రతిష్ట పాలైపోయి ఆయన కూడా ఓడిపోయాడు. కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ గారి చేతిలో ఆయన కూడా ఓడిపోయారు. చిత్తరంజన్ దాస్ గారి పేరు అంత ముందు మనకు తెలియదు, ఆ తర్వాత తెలియదు పెద్దగా, అంటే ఉన్నారు రాజకీయాల్లో. కానీ ఎన్టీఆర్ని ఓడించిన ఒక యోధుడిగా మిగిలిపోయాడు ఆయన, ఎన్టీఆర్నే ఓడించాడు అని.
ఓకే.
89 తర్వాత 5 ఏళ్ళు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన ప్రతిపక్ష నాయకుడుగా పెద్ద యాక్టివ్గా కూడా ఏమీ లేరు, ఆయన అసెంబ్లీకి వచ్చేవాళ్ళు కాదు. 94లో మళ్ళీ కాంగ్రెస్ ఈ ముఖ్యమంత్రులు మార్చడం, ఈ కల్చర్లోకి వెళ్ళి మళ్ళీ పాత ఓల్డ్ స్కీమ్లోకి వెళ్ళింది కాంగ్రెస్. మళ్ళీ 94లో బంపర్ మెజారిటీతో ఆయన గెలిచాడు.
ఆ తర్వాత ఒక 1 ఇయర్కి చిత్ర విచిత్రమైన పరిస్థితుల్లో ఆయన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇవన్నీ అందరికీ తెలిసింది, దీంట్లో ఏం లేదు. అంటే మనం సినిమా నటులు రాజకీయాలకి లింక్ పెడితే మనం మొదట మాట్లాడాల్సింది ఎన్టీఆర్ గారు. జగ్గయ్య గారు మొదటి వ్యక్తి అయినప్పటికీ సినిమా రంగంలో రాజకీయాలతో సంబంధం ఉన్నవాళ్ళు ఉన్నారు.
ఓకే.
కమ్యూనిస్టులతో కమ్యూనిస్టు ప్రభావం ఉన్న నిర్మాతలు, దర్శకులు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు నేరుగా రాజకీయాల్లో లేరు. నేరుగా ఎంపీలు గాను ఎమ్మెల్యేలు గాను పోటీ చేసిన దాఖలాలు చాలా లేవన్నమాట. ఆ తర్వాత ఎన్టీఆర్ గారితో మొదలైన ఇది ఏమైందంటే తర్వాత రోజుల్లో సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు, తర్వాత శారద గారు, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ తరఫున, అంటే సినిమా నటులు అని చెప్పేది. సరే, బాలకృష్ణ గారు ఇప్పటికీ ఉన్నారు.
సార్, అప్పుడు రాజకీయంతోని సినిమా ఇండస్ట్రీ అంత ప్రత్యక్ష సంబంధాలు అనేవి పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు గవర్నమెంట్లో వీళ్ళు కూడా ఒక పార్ట్ లాగా కనిపిస్తూ ఉన్నారు.
అది ఎన్టీఆర్ గారితోనే మొదలైంది మన తెలుగులో.
సో ఓకే.
అక్కడ ఎంజీఆర్తో మొదలైంది. అంటే కరుణానిధి అంతకుముందు ఉన్నప్పటికీ ఇక్కడ ఎన్టీఆర్ గారు క్రియాశీలకంగా ముఖ్యమంత్రి వరకు వచ్చేసరికి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అని కృష్ణ గారిని రంగంలో దించారు.
ఓకే.
కృష్ణ గారు ఏమిటంటే ఒకసారి ఏలూరు నుంచి పోటీ చేసి ఎంపీ గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ రాజీవ్ గాంధీ చనిపోయినాక ఆయన మళ్ళీ రాజకీయాల వైపు వెళ్ళలేదు. విజయ నిర్మల గారు కూడా ఒకసారి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఇంకా దాసరి నారాయణరావు గారు కేంద్ర మంత్రిగానే చేశారు.
అవును.
రామానాయుడు గారు చేశారు కదా. ఎంతమంది, చాలామంది సినిమా నిర్మాతలు, దర్శకులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడము, కృష్ణంరాజు గారు కేంద్ర మంత్రిగా చేశారు బీజేపీ తరఫున.
అవును.
చిరంజీవి గారు పార్టీ పెట్టిన తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ గారు లాగా ఒక కొత్త ప్రభంజనం మొదలవుతుంది అనుకున్నారు. కానీ ఇక్కడ ఇటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అటు చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఆ గ్యాప్ చిరంజీవి గారికి దొరకలేదు.
బలంగా ఉండడంతో
అందువల్ల ఆ పార్టీ ఫెయిల్ అయిందంటే అది ఎన్టీఆర్ గారు వచ్చిన టైం ఎంత కరెక్టో చిరంజీవి గారు రాజకీయాల్లోకి వచ్చిన టైం అంత రాంగ్, అందుకు మిస్ అయింది. సరే, పవన్ కళ్యాణ్ గారు 10 ఏళ్ల పాటు కింద మీద పడి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి వరకు వచ్చారు. జమున గారు కూడా చేశారు, జమున గారు కూడా ఎంపీగా చేశారు కదా.
ఓకే.
చాలామంది ఉన్నారు సినిమా నటులు. ప్రభాకర్ రెడ్డి గారు కాంగ్రెస్ సింపతైజర్గా చాలా కాలం ఉన్నారు.
ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ గవర్నమెంట్ డైరెక్ట్గా వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేసింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ప్రజాప్రతినిధులుగా మాకెంత బాధ్యత ఉంది, ఇండస్ట్రీగా మీకు అంతే బాధ్యత ఉందన్నట్టు దిల్ రాజు గారికి ఒక బాధ్యతలు కూడా అప్పగించారు. అంటే అప్పటికి ఇప్పటికీ ఆ చేంజెస్ ఎందుకు వచ్చాయి సార్ అసలు? అంటే ఎందుకు డైరెక్ట్గా డెవలప్మెంట్లో వీళ్ళని కూడా లాగుతున్నారు అసలు?
సినిమా వాళ్ళు కూడా రాజకీయాల్లో భాగం అయిపోయారు కదా, వాళ్ళు లాగలేదు, వీళ్ళే ఆసక్తిగా పోయే వాళ్ళు పోతున్నారు, వాళ్ళకి అవసరం కాబట్టి.
ఓకే.
అంటే సినిమా నటులతో మనకు రాజకీయాల్లో లబ్ధి చేకూరుతుంది, మైలేజ్ వస్తుంది అని అనుకోవడం వల్ల మీకు ఇక్కడే కాదు, సెంట్రల్ రాజకీయాల్లో కూడా నర్గిస్ గారు కానీ, హేమామాలిని గారు కానీ, జయబాదురి గారు కానీ, చాలా పేర్లు చెప్పొచ్చు మనం.
ఓకే.
వీళ్ళందరూ కూడా, లతా మంగేష్కర్ గారు కూడా ఉన్నారు కదా, రాజ్యసభలో ఉన్నారు కదా. అంటే సినిమా వాళ్ళకి ఒక గౌరవనీయంగా ఒక మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఉన్నారు.
అవును.
వీళ్ళందరినీ ఒక గౌరవ స్థానంలో ఒక నామినేటెడ్ చేసేవాళ్ళు. అంటే హేమమాలిని గారు అయితే గెలిచారనుకోండి, చాలామంది నామినేటెడ్గా రాజ్యసభ సీట్లకు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అభివృద్ధిలో భాగం అంటే దాని అభివృద్ధిలో భాగం అంటే సినిమా. ఇప్పుడు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇలాంటివి ఉంటాయి, దానికి సినిమా వాళ్ళనే కదా వేస్తారు, వేరే వాళ్ళని వేయడానికి లేదు కదా.
అవును. వేయరు.
అంటే సినిమా వాళ్ళు కూడా దిల్రాజు గారు ఏదో ఎన్నికల్లో పోటీ చేస్తారని కూడా చాలా కాలం టాక్ నడుస్తుంది.
అవును.
అంటే సినిమా వాళ్ళు చాలామంది సినిమాతో సంబంధం ఉన్న అనేక మంది ఎన్నికల్లో పోటీ చేశారు, కొంతమంది గెలిచారు, కొంతమంది ఓడారు. నిర్మాతలు, దర్శకులు, సినిమా నటులు, రకరకాల వాళ్ళు ఉన్నారు కదా, ఒకరు కాదు కదా.
అవును.
అంటే సినిమాకి రాజకీయానికి ఇక ముందు కూడా ఇలాగే ఉంటాయి సంబంధాలు. అది మొత్తం వరల్డ్ వైడ్ వచ్చిన ఫినామినా ఇది.
హ్మ్. హ్మ్.
నీకు చాలా దేశాల్లో ఇప్పుడు మన యుక్రెయిన్ మీద మన రష్యా దాడి చేస్తే యుక్రెయిన్ అధ్యక్షుడు కూడా టీవీ నటుడే కదా, టీవీ హీరోని.
అవును.
అంతకుముందు అమెరికా అధ్యక్షుడు వాళ్ళు కూడా టీవీ సినిమా నటులే కదా,
హ్మ్. హ్మ్.
రొనాల్డ్ రీగన్ వీళ్ళంతా కూడా సినిమా నటులే వాళ్ళు.
Okay. Thank you sir.
Thank you.